అర్హుల పింఛన్లు తొలగించడం అమానుషం, వెంటనే పునరుద్ధరించాలి. ఎమ్మిగనూరు వైసీపీ ఇంచార్జ్, మాజీ పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి బుట్టా రేణుక. ఎమ్మిగనూరు వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంచార్జ్, మాజీ పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి బుట్టా రేణుక రాష్ట్రంలో జరుగుతున్న పింఛన్ల తొలగింపుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆమె మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం కేవలం పింఛన్లు నిలిపివేయడం కాదు, నిరుపేదల కడుపులో అన్నం లాక్కోవడం, వృద్ధులు, దివ్యాంగులను రోడ్డుపైకి తోసేయడం అని మండిపడ్డారు. గత 14 నెలల్లో రాష్ట్రవ్యాప్తంగా 4.50 లక్షల పింఛన్లు రద్దు కావడం మానవత్వానికి విరుద్ధమని బుట్టా రేణుక అన్నారు. పుట్టుకతోనే వైకల్యం కలిగిన వారు, ప్రమాదాల్లో చేతులు, కాళ్లు కోల్పోయిన వారు, శాశ్వతంగా ఎటువంటి పనులు చేయలేనివారు, వీరికి ఇచ్చే పింఛన్ ఒక్క రూపాయి కూడా అది వారి జీవనాధారం. అలాంటి పింఛన్లు నిలిపివేయడం అంటే వారిని నేరుగా ఆకలికి, మరణానికి నెట్టడం వంటిదే అని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ఎమ్మిగనూరు నియోజకవర్గంలోనే 1000కి పైగా దివ్యాంగుల పింఛన్లు తొలగించబడ్డాయని, ఈ నిర్ణయంతో వందలాది కుటుంబాలు జీవనోపాధి లేక విలవిలలాడుతున్నాయి అని రేణుక వివరించారు. మందులు కొనలేక అనారోగ్యంతో మంచానికే పరిమితమవుతున్నవారు, పిల్లలకు చదువు చదివించలేక మధ్యలోనే ఆపేసిన తల్లిదండ్రులు, పింఛన్ లేక అన్నం దొరకక ఆకలితో మగ్గుతున్న కుటుంబాలు ఇప్పుడు తీవ్రమైన కష్టాల్లో ఉన్నాయని ఆమె పేర్కొన్నారు. రాష్ట్రవ్యాప్తంగా దివ్యాంగులు, వృద్ధులు, వితంతువులు భారీగా రోడ్లపైకి వచ్చి ధర్నాలు, నిరసనలు చేపడుతున్నారని బుట్టా రేణుక తెలిపారు. మేము అర్హులం, మాకు పింఛన్లు పునరుద్ధరించండి అంటూ ప్రతి జిల్లా కేంద్రంలో, మండలంలో, గ్రామ సచివాలయాల ముందు గళం విప్పుతున్నారని ఆమె వివరించారు. అయినా అధికారులు పై అధికారుల నుంచి ఆదేశాలు లేవు అంటూ నిర్లక్ష్య వైఖరి ప్రదర్శించడం మరింత అవమానకరమని ఆమె వ్యాఖ్యానించారు. కూటమి ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ప్రభుత్వం వెంటనే ఈ నిర్ణయం సరిదిద్దాలని బుట్టా రేణుక డిమాండ్ చేశారు. పింఛన్లు పునరుద్ధరించకపోతే వైసీపీ ఆధ్వర్యంలో రాష్ట్రవ్యాప్తంగా మరింత ఉధృతమైన ఆందోళనలు తప్పవని బుట్టా రేణుక స్పష్టం చేశారు.